ద్వారా ఈ కార్యం జరిగిస్తున్నాడు దేవుడు. జకరీ గ్రంథములో ఉంటుంది, ఇది నా శక్తి కాదు, నా బలం కాదు, ఇది దేవుని ఆత్మ ద్వారా ఈ కార్యం జరిగిస్తున్నాడు. దేవుని ఆత్మ ద్వారా ఒక మనిషిని రూపాంతరంగా మార్చేస్తాడు. దేవుని ఆత్మ ద్వారా ఒక మనిషిని పరలోక రాజ్యానికి నడిపిస్తుంది. దేవుని ఆత్మ ద్వారా ప్రతి బిడ్డను కూడా మార్చి ఆయన రూపంలోకి చెక్కబడతాం. ఆయనకి సజీవ యాగముగా. ఎవరికి నువ్వు దాసులు అవుతున్నావు? పాపానికా, దేవుడికా? క్వశ్చన్ దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లో సాధన చేయాలా? ప్రతిరోజు ఏం చూస్తున్నాం? టీవీ చూస్తున్నావా? ఆ చెడు వ్యసన, ఆ చెత్త చెత్త ప్రోగ్రాలు చూస్తున్నావా? అదే నీ హృదయంలోకి వస్తుంది. టీవీ ప్రోగ్రాలు చూస్తే, యూట్యూబ్ ప్రోగ్రాలు చూసి, ఈ చెత్త చెత్త ప్రోగ్రాలు చూస్తే అదే సాధన అవుతుంది. పాపమే మనలోకి ఎంటర్ అవుతుంది. నువ్వు ఏది పాపమే ఎంటర్ అవుతుంది. ఎంటర్ అవుతే ఏడు చేస్తున్నాడు? ఎవరికి దాసులు అవుతున్నావు? పాపానికి దాసులు అవుతున్నావు, దేవుడికి కాదు. ఆదివారం వస్తున్నావు, చర్చికి వస్తున్నావు, వెళ్తున్నావు, నామకాస్తుగా ఉన్నావు. ఆడు ఆ దుష్టుడు ఏడు చేస్తాడంటే, ఈడు మానవుడేలే, దెయ్యానికి తెలుసు నువ్వు ఎలాంటి వ్యక్తి కూడా. చరిత్ర చెప్తుంది దెయ్యం కూడా మన కోసం చెప్తుంది. గారిడి వాడు అపోస్తుల కార్యాల్లోనే ఉంటుంది, మీరు గమనించాలి. అక్కడ యేసు నామములో దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి అని, యేసు నామములో స్వస్థత ఉంది, యేసు నామములో రోగాలు స్వస్థత చేస్తున్నాడు, యేసు నామములో దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి అని ఈ గారిడి వాడు పేతురు అయిన దైవజనుల దగ్గరికి వచ్చి నాకు ఆ వరం కావాలి అని డబ్బులు ఇస్తున్నాడంట. ఆ వరం కావాలి, ఆ గిఫ్ట్ కావాలని ఆ గారిడి వాడు మనీ ఇస్తున్నాడంట. ఇస్తే అప్పుడు దైవ సేవకులు ఏంటంటున్నారంటే, నువ్వు దేవుని దృష్టిలో సరైన హృదయము నీకు లేదో, దేవుని దృష్టిలో సేవకులు అంటున్నారు, ఒక నువ్వు మారు మనసు పొంది, నువ్వు మారు మనసు పొంది పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే సజీవ యాగముగా ఎప్పుడైతే నువ్వు సమర్పించుకుంటావో దేవుడు కనికరం పడి అప్పుడు ఆ గిఫ్ట్ ఇస్తాడు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడతావు. నీ హృదయం సరిగ్గా లేదనుకో ఆయన రాడు. పరిశుద్ధాత్మ మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడు కంటే.